హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో మంచి హెల్దీ అయిన రెసిపీని చూపించబోతున్నాను. మంచి లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్తాను. సో ఇది వచ్చేసి వామాకు రైస్ అనమాట. వామాకులో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. వామాకు రైస్ని పిల్లలకైనా పెద్దలకైనా చేసి పెడితే చాలా చాలా మంచిది. పొట్టలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా పొట్టకు సంబంధించిన ఎన్నో వ్యాధుల్ని ఇది నయం చేస్తుంది. సో ఈ వామాకు రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా వామాకు రైస్ కోసం రైస్ని మనం కుక్ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఈ బియ్యాన్ని ఇలా వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ బియ్యం తీసుకుంటున్నాను, మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. మనం నార్మల్గా పిల్లలకి లంచ్ బాక్స్లో ఎలా అయితే పెడతామో నేనైతే అలాగే చూపిస్తున్నాను. లంచ్ బాక్స్ రెసిపీయే కాదండి, చాలా క్విక్గా అయిపోయింది అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కూడా. సో ఇలా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల దాకా నీళ్ళు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రైస్ వరకు నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఇలా కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 2 విజిల్స్ రానిచ్చి అన్నాన్ని చల్లారి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న వామాకులను అయితే తీసుకోవాలి. నేనైతే ఈ సైజు ఉన్న వామాకుల్ని ఒక 35 దాకా తీసుకున్నాను. సీజన్ మారుతుంది కదా, సో ఈ టైంలో పిల్లలకి జలుబులు దగ్గులు చేస్తాయి కదా. అలాగే ఈ వామాకు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. సో ఇప్పుడు ఈ వామాకుల్ని నేను 35 తీసుకున్నాను. వాటిని మిక్సీ జార్లో వేసుకున్నాను. మీరు ఒక 40 ఆకుల దాకైనా తీసుకోవచ్చు ఒక గ్లాస్ బియ్యానికి. అలాగే ఇందులోకి ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని, అలాగే ఒక 2 ఇంచుల దాకా అల్లం, అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా వేసుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటన్నిటిని వాటర్ ఏం వేయకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, స్మెల్ పోకుండా. సో ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకోండి. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్తో చేస్తున్నాను, మీరు గీ కానీ బటర్తో అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా పల్లీల్ని వేసుకోవాలి. పల్లీలను వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. మీరు పల్లీ ప్లేస్లో జీడిపప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా రెండింటిని స్కిప్ చేసి అయినా చేసుకోవచ్చు. సో వేస్తే టేస్ట్ బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ. అలాగే పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత ఇక్కడ చిన్న ఉల్లిపాయని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను. కప్ వైజ్ చెప్పాలంటే ఒక పావు కప్పు దాకా వేసుకున్నాను. సో ఇలా అంతా కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు కొంచెం పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ ఆనియన్స్ని. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా వామాకు పేస్ట్, సో ఈ వామాకు పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు అరోమా ఉంటుందండి, భలే స్మెల్ వస్తుంది అసలు. ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది మనకి, అంత బాగుంటుంది అనమాట. సో ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ రైస్లో వేసాం కదా, సో చూసుకొని ఇక్కడ కొంచెం వేసుకోవాలి. నేనైతే ఒక పావు టీ స్పూన్ దాకా వేసాను, మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. సో ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ అడుగు మాడనివ్వకండి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా చక్కగా సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటూ కలుపుతూ వేయించుకుంటే ఇలా చక్కగా మనకి దగ్గర పడి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం ముందుగా కుక్కర్ పెట్టుకున్నాం కదా రైస్ని, సో ఆ రైస్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. రైస్ వేసేసుకున్న తర్వాత చక్కగా అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ వామాకు పేస్ట్ ఈ రైస్కి చక్కగా పట్టించాలన్నమాట. ఇలా చక్కగా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కారానికి తగినట్టు పచ్చిమిర్చి వేసాం కదా, ఇక్కడైతే మనం కారం యూజ్ చేయమన్నమాట. అలాగే కొంచెం మిరియాల పొడి కూడా యూజ్ చేస్తామన్నమాట. సో నేను ఇక్కడ ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నా కదా, అందుకని ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. అలా కాకుండా మీరు అచ్చక పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. రెండు వేసుకుంటే బ్యాలెన్స్డ్గా టేస్ట్ అనేది బాగుంటుంది. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఉప్పు చూసుకొని, ఉప్పు సరిపోకపోతే ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకొని ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక అర నిమిషం పాటు చక్కగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల మనకి వామాకు ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పడతాయి అన్నమాట. వాము ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి రైస్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. సో చూడండి, ఇలా ఒక అర నిమిషం తర్వాత అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండీని పక్కకు దించేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా చాలా క్విక్గా అయితే వామాకు రైస్ని చేసుకున్నాం కదా. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఈ వామాకు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అలాగే అజీర్ణం, కడుపుబ్బరం, గ్యాస్ వంటి సమస్యల నుంచి నివారిస్తుంది అనమాట వామాకు. అలాగే జలుబు, దగ్గు, కొలెస్ట్రాల్, రక్తపోటు, అలాగే బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది వామాకు అనేది. ఇవే కాకుండా తలనొప్పి, కీళ్ళ నొప్పులు అలాంటివన్నీ కూడా చాలా బాగా తగ్గిపోతాయి అన్నమాట. ఈ వామాకుని ఎక్కువగా కూడా తీసుకోకూడదండి. అలాగే ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత ఈ వామాకుని యూజ్ చేయాలి. సో తప్పకుండా ఈ వామాకు రైస్ని ట్రై చేయండి. పిల్లలు డైరెక్ట్గా వామాకు తినరు కాబట్టి సో ఈ వామాకు రైస్ అయితే చాలా ఈజీగా చేసేయచ్చు. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. అలాగే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి ఈ వామాకు రైస్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో easy and healthy recipes కోసం ఈ ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.